హలో అండి, నేను మీ Madhu. Welcome to Madhu's Mad Garden. సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు ఆ పొలాలకు వెళ్ళి వాగు పక్కనకి వెళ్ళి వెళ్తూ ఉంటే ఎంత అందంగా ఉంటుందో. అయితే ఇది మామూలు వీడియో కాదండి, ప్రకృతిని ప్రేమించే వాళ్ళకు కన్నుల పండుగగా ఉంటుంది ఈ వీడియో. అసలు పచ్చదనము, ఆ వాటర్ ఫౌంటైన్స్, ఆకాశము అసలు ఎంత అద్భుతమో ఇది చూడండి. ఇది కర్ణాటకలో మైసూరు దగ్గర బృందావన్ గార్డెన్ అండి. ఇది అసలు ఆ నైట్ వేళల్లో ఆ గార్డెన్ లైటింగ్స్, వాటర్ ఫౌంట్, అట్లా మ్యూజిక్ వస్తూ ఉంటే ఆ వాటర్ డాన్స్ చేయడము, అసలు ఆ కార్నర్లో ఉన్నాయి అవి పికాక్ ఫెదర్స్ లాగా ఎంత బ్యూటిఫుల్గా ఆ మ్యూజిక్కి అసలు అది మనము మాటల్లో నో వర్డ్స్ అండి. అది అసలు ఎంత మనుషుల టాలెంట్, అది ఎంత ప్రకృతిని వీళ్ళు ఎంత బాగా అంటే అందరికీ అందంగా చూపించడానికి చూపిస్తున్నారు. అసలు అది చూస్తూనే అట్లా ఉండిపోవడం అయింది ఆ పాటకు తగ్గట్టు. అసలు ప్రతి ఒక్కళ్ళు ఎట్లా అనంటే కళ్ళతోటి ఇంకా ఫోన్లో ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్లు పట్టుకొని క్యాప్చర్ చేస్తూ ఉన్నారు. అంటే ఇవే కదా మనకు మెమరీ. అసలు మేము ఏ ట్రిప్కి వెళ్ళినా కానీ నేను ఎప్పుడూ అది షేర్ చేసుకోలేను, కానీ ఇప్పుడు మొత్తం ప్రకృతి ఒడిలో అలా మునిగిపోయినట్టు అనిపించింది. అయితే నేనే ఎందుకు మన ఫ్యామిలీ వ్యూవర్స్ కూడా అందరూ ఎంజాయ్ చేయాలి అన్నట్టు కొత్తగా ఆలోచించాను. ఇంకా ఇంకా చాలా ఉంటాయి మన వీడియోస్లో. ఇది అయితే మనం కొద్దిసేపు ఎంజాయ్ చేసాము. అసలు ఎంత బ్యూటిఫుల్, దీంట్లో మనది కూడా ఆర్ఆర్ఆర్ పాట నాటు నాటు ఆ సాంగ్ ఉంది. అసలు అందరూ ఎలా అనంటే ఆ సాంగ్ రాగానే ఎన్టీఆర్ ఫ్యాన్స్ కానివ్వండి, రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ కానివ్వండి, అసలు అందరూ ఇట్లా విజిల్స్ వేస్తూనే ఉన్నారు. ఎంత బ్యూటిఫుల్ ఉందో అది వినండి మీరు.
ఇది మైసూర్లో ఫేమస్ చర్చ్. అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందో బయట లోపల అది. అందుకనే అసలు ఇది మెదక్ the first అయితే ఇది సెకండ్ చర్చ్. అసలు ఎంత అంటే బ్యాక్ సైడ్ కానీ సైడ్లలో కానీ అది ఎంత బాగుందో. ఇది మైసూర్ ప్యాలెస్కి వెళ్ళామండి. ఇవి అన్నీ అక్కడ రాజులు, అక్కడ రాజు తను. ఇవన్నీ అసలు లోపల మొత్తం ఎంత మంచిగా నా చేతిలో పట్టుకుంది అది. అది ఎంత మంచి శాండిల్ వుడ్తో చేసిండ్రు, ఎంత మంచి స్మెల్. ఇది రాజ దర్బార్ ఇది. అసలు అప్పటి ఎంత ఆ వుడ్ పైన కర్వ్ కానివ్వండి, ఆ ప్యాలెస్ ఎంత బ్యూటిఫుల్ ఉందో అది. నా చేతిలో పట్టుకున్నది అది చెప్తున్నాను కదా, ఎంత వాసన అయితే సూపర్. అక్కడ ఒక ఎవరో పువ్వులు పెట్టుకొని అమ్ముతా ఉంటే అవి తీసుకొని ఇంకా మనము ఎట్లా తెలుసు కదా ప్రకృతి ప్రేమికులం మనము, ఏడ పువ్వులు కనిపిస్తే ఆడ మ్యాడ్ గార్డెనర్స్ మ్యాడ్ అయిపోతారు. అలాగే ఆ పూల బుట్టిని పట్టుకొని అక్కడ ఫొటోస్ దిగుతా ఉంటే అందరు అసలు విచిత్రంగా చూస్తుండ్రు. ఇది ఆడికెళ్ళి ఒక కూర్గ్లో ఒక రిసార్ట్ అండి. అసలు లోపల ఎంట్రీ నుంచి బగ్గీలో తీసుకెళ్తా ఉన్నారు. కొన్ని ఎకర్స్లో మొత్తం ఫారెస్ట్లో ఇది అసలు మొత్తము ఎంత అంటే ఒక మనము కంప్లీట్ పాతకాలంలో వెళ్ళినట్టు, అంటే ఊర్లల్లో అలా అసలు ఎంత మంచిగా అనిపించింది. ఇది మేము ఉన్న ఇది ప్రాపర్టీ. అసలు ప్రైవేట్ పూల్, దానికి ఆనుకొనే ఒక లేక్, ఇన్ఫినిటీ పూల్, దాన్ని ఆనుకునే అదిగోండి లేక్, అందులో ఫిషెస్ ఉన్నాయి, ఫీడ్ చేసాం మేము. అసలు ఎంత బాగుందో అసలు అక్కడ వాళ్ళది ఇది డాన్స్ అన్నమాట. ట్రెడిషనల్, ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క డాన్స్, ట్రెడిషనల్ డాన్స్ ఉంటుంది కాబట్టి అదొక షో ఉంది అన్నమాట. టైం స్లాట్స్ ఉంటాయి అక్కడ వచ్చిన వాళ్ళకు, అవన్నీ వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. అసలు ఆ ప్లేస్ అయితే ఎంత బాగుండెనో, ఒక రిలాక్సేషన్ అలా వచ్చింది. తర్వాత అక్కడికి వెళ్ళి క్యాండిల్ లైట్ డిన్నర్కి వెళ్ళాము మేము.
ఆప్షన్స్ ఉన్నాయి మాకు. మాకు క్యాండిల్ లైట్ డిన్నర్, మా యానివర్సరీ మంత్ కాబట్టి అలా వెళ్ళాము. అసలు ఎంత మంచిగా అనిపించిందో పీస్ఫుల్గా. నాకు అక్కడ ఏమి నచ్చింది అంటే స్టార్స్ ఈ మధ్య మనం పిల్లలకు కనుమరుగైపోయినాయి. అక్కడ అసలు ఎలాంటి పొల్యూషన్ లేదు కాబట్టి మూన్ పక్కల ఎన్ని స్టార్స్ కనిపించినాయో అక్కడ. అసలు అప్పుడు ఇట్లా 3 స్టార్స్ స్ట్రైట్గా కొన్ని మా ఇంట్లో అక్కడ ఊర్లో ఉన్నప్పుడు బయట పడుకొని చూసేవాళ్ళము మూన్ కానీ స్టార్ కానీ. ఆ ఫీలింగ్ అసలు వచ్చింది. అక్కడికి వెళ్ళి మా రూమ్కి వెళ్తూ ఉంటే ఇలా నైట్ అంతా అడవిలో అక్కడక్కడ ఒక్కొక్క ల్యాంప్ ఉండి అసలు చాలా మంచిగా అనిపించింది. అసలు ఈ ఎక్స్పీరియన్స్ అయితే అన్ఫర్గటబుల్. ఇది డేలో అసలు ఆ ఫ్లవర్స్ ఒక్కొక్కటి అంటున్నా కదా, పైకి వెళ్ళి కిందికి పడడము, అది ప్రతి ఒక్క పువ్వును బాగా నేను ఇట్లా ఎంజాయ్ చేశాను నేను. అసలు ఎంత అంటే నాకైతే అక్కడికి వెళ్ళి రాబుద్ది కాలేదు ఆ హట్లో. అసలు చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్. అక్కడికి వెళ్ళి మేము వేరే దగ్గరికి వెళ్తూ ఉంటే అసలు దారిలో మొత్తం సన్ఫ్లవర్, కంప్లీట్ సన్ఫ్లవర్ పంటలే తోట అక్కడ. కానీ వాళ్ళను అంటే పిక్చర్ దిగొచ్చా అని అంటే వాళ్ళు చార్జ్ చేసిండ్రు. అంటే అదే ఒక బిజినెస్ వాళ్ళకు అక్కడ. అసలు ఎంత అంటే అది పైన ఆకాశము, మేఘాలు, పువ్వులు అసలు ఎంత మంచిగా అనిపించిందో అసలు చూస్తూ ఉంటే కన్నుల పండగ అనిపించింది ప్రతి ఒక్కటి కూడా. అసలు అంటున్నా కదండి, మేము ఫస్ట్ టైం రోడ్ ట్రిప్ అయితే ఎప్పుడు మేము ఫ్లైట్స్లో వెళ్ళి అన్నీ చూసి అది ఇది, ఈసారి అలా కాదు, మనం కంపల్సరీ రోడ్ ట్రిప్ ఎంజాయ్ చేయాలి అనేసి అంటే ఇంకా నాకు లాంగ్ జర్నీస్ అట్లా పడవు అయినా కానీ అన్నట్టు వెళ్ళాం. కానీ ఇది బెస్ట్ మూమెంట్ అండి నాకైతే. అసలు ఎంత ప్రతి ఒక్క మూమెంట్ని మేము ఎంజాయ్ చేసినాము. ఇంకా మనల్ని అడిగే వాళ్ళు ఎవరు అసలు, ఎక్కడంటే అక్కడ ఆపుకొని ప్రతి ఫుడ్ని ఎంజాయ్ చేసాము మేము ప్రతి ఇది. అయితే ఇది బందీపూర్ ఫారెస్ట్ అండి. ఇది ఎంట్రన్స్లోనే కర్ణాటక అంటే ఆ ఫారెస్ట్ 2 స్టేట్స్కి డివైడ్ అయి ఉంది. ఇదేమో కర్ణాటక అది. అసలు మేము ఎంటర్ అవుతూ ఉంటేనే ఎన్ని జింకలు కనిపించినాయో అవి కూడా ఎంత అంటే ఇట్లా అసలు మంచిగా నేనైతే ఇంకా ఇక చిన్న అసలు మా బాబు కన్నా ఎక్కువ ఎక్సైట్మెంట్ నేనే అయిపోయినా మా పిల్లల కన్నా. అదిగోండి పికాక్. అసలు సఫారీ వెళ్తారు ఆ రోజు సండే కాబట్టి ఇంకా సఫారీ ఫుల్ ఇది ఉంటుందని. ఇదేమో కర్ణాటక బార్డర్ ఎంటర్ అది సారీ అయిపోతుంది. తర్వాత తమిళనాడు బార్డర్లోకి వచ్చేస్తున్నాం మేము. అక్కడ ఉంటుంది చూడండి, తమిళనాడు బార్డర్ స్టార్ట్స్ అని. అయితే అక్కడ అంటున్నా కదా, మా పిల్లల కన్నా ఎక్కువ నేనే ఎక్సైట్ అయిపోతున్నా. అరే monkey monkey monkey, parrot parrot, peacock peacock అనేసి అసలు పక్కల్ని రోడ్డు పక్కల్ని అసలు అవి ఎంత బాగా అసలు అంటున్నా కదా, అది ఇంకా అది వర్ణించలేము అసలు.
3.
Yeah, mummy, daddy and baby.
అక్కడ
Where is అక్క?
అక్క వెనకాల.
అక్క వెనకాల.
అనుకో.
ఆహా, అది డాడీ. కానీ అక్క, మమ్మీ.
ఎంత బాగున్నాయో.
The baby ఎంత క్యూట్ ఉంది.
ప్రతి ఒక్కటి చూసినాం మేము. ఎలిఫెంట్స్ చూసినాము. ఇక్కడనేమో వీటిని ఏమంటారు మనము, కొండ ముచ్చులు అంటాం చూడండి, కోతులల్లో డిఫరెంట్ టైపు అది. అవైతే ఇట్లా హగ్ చేసుకుంటున్నాయి. ఆ ఎక్సైట్మెంట్. ఆడికెళ్ళి ఊటీలో ఈ గార్డెన్ అండి, బొటానికల్ గార్డెన్. అసలు ఆ రెడ్ ఎంత బ్రైట్ ఉన్నాయి, డేలియా ఫ్లవర్స్ కూడా అసలు అంటున్నా కదా వీటిని. అప్పుడే అంత ఒక 1 వీక్ ముందర ఫ్లవర్ ఎగ్జిబిషన్ అయిందంట అక్కడ. అవన్నీ క్లియర్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఇవైతే అసలు ఆ గ్లాస్ హౌస్ దగ్గర ఎంత మంచి అనిపించిందో. ఆ బర్డ్ అయితే ఒక్కొక్క ఫ్లవర్ మీదకి వెళ్ళి అట్లా జంప్ చేస్తూ ఉంటే ఎందుకో నాకు చాలా బాగా అనిపించి క్యాప్చర్ చేశాను. అది చూడండి ఎంత బాగుందో. అది దాని లోపల మొత్తం హనీని పీల్చుకుంటా ఒక ఫ్లవర్ మీదకి వెళ్ళి ఇంకొకటి అట్లా జంప్ చేస్తూ ఉంది. అసలు ఈ రోజెస్ అయితే అక్కడ రోజ్ గార్డెన్ ఇది. అసలు ఎంత అంటే ఒక్కొక్కటి నా చేతి అంత ఉంది రోజు. అసలు ఆ కలర్స్ కూడా చాలా మంచిగా అనిపించింది. అందుకనే అసలు ఎందుకో అండి మీతోటి షేర్ చేసుకోబుద్ధి అయింది నాకు. అసలు అంటున్నా కదా, ఆ ఫ్లవర్స్ని అయితే ఇదైతే లైట్ పింక్, అసలు అది పేపర్ దాంట్లోనే పేపర్ లాగానే ఉంది ఆ ఫ్లవర్ అయితే. నేనైతే అసలు ఫుల్ ఎంజాయ్ చేసిన. నాకైతే ఒక I feast, కన్నుల పండగలాగా అనిపించింది నాకు. ఇంకా నాకైతే అంటున్నా కదా, అసలు ఏది లేకపోయినా సరే అండి, పువ్వులు, చెట్లు, ఇట్లా పంటలు, పొలాలు ఉంటే చాలు అసలు ఈ క్రెడిట్ అంతా మా పాపకు వస్తది. అసలు ఎంత బాగా క్యాప్చర్ చేసిందో ప్రతి ఒక్క వీడియోని ఓపికతోటి అసలు. అది ఎందుకంటే అంటే నాకు మెమరబుల్ గిఫ్ట్ ఇవ్వాలి అన్నట్టు. ఇంకా అసలు అంటున్న ప్రతి చెట్టు దగ్గర, ప్రతి పుట్ట దగ్గర అసలు అంటే చేస్తూనే ఉంది. అంటే పిల్లలు మన యొక్క ఇష్టాలను వాళ్ళు కనుగొనడము. అసలు ఆ ఆరెంజ్ అయితే సూపర్ అండి. వెనకాల ఇట్లా క్లౌడ్స్ అన్నీ పాస్ అవుతూ ఉన్నాయి. అసలు ఎంత అద్భుతమో, ఎన్ని ఫ్లవర్స్ అసలు, అబ్బా! ఇంకా అది వివరించలేను. ఇదండి మన వీడియో. మీకు నచ్చినట్టయితే like, share, subscribe to Madhu's Mad Garden.